అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ఒక శుభవార్త వింటారు. మరి అనుకోకుండా ఒక స్త్రీ వల్ల ఇంకొక శుభవార్త కూడా అందుకుంటారు. ఈ రోజు మీకు అదృష్టం చాలా బాగా మద్దతు అయితే ఇస్తుంది. అన్ని విషయాల్లో కూడా మీకు శుభప్రదంగా ఉంటుంది. శుభవార్తలు అందుకోగలుగుతారు. శుభ సమయం ప్రారంభమైనది. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి మీకు కేవలం లాభం చేకూరుతుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా పెద్దల ఆశీస్సులు అనేవి చాలా అండగా ఉంటాయి. దైవానుగ్రహం అనేది ఈ రోజు కలిగే అవకాశం ఉంది. తీర్థయాత్రలు సఫలీకృతం అవుతాయి. మరి ఈ రోజు ఏమైనా మొక్కులు ఉంటే వెంటనే తీర్చుకోవడానికి ప్రయత్నాలు అయితే చేయాలి. లేకపోతే మాత్రము మీకు నష్టం చేకూరుతుంది. ఈ రోజు పెద్దల ఆశీస్సుల వలన ఒక పెద్ద గండం నుండి మీరు బయటపడగలుగుతారు. ఈ వ్యాపారస్తులకు లాభాల దిశగానే పయనించే అవకాశం అయితే ఉన్నది. చిరు వ్యాపారస్తులు, తినుబండారాలు, హోటల్ రంగాల వారికి లాభదాయకమైన పరిస్థితి. సినీ రంగాల వారి, రాజకీయ రంగాల వారి ఆచితూచి అడుగు వేయవలసి ఉంటుంది. ఈరోజు ఏ పని చేపట్టినా కూడా దాంట్లో తప్పకుండా సఫలీకృతం అవుతారు. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం మాత్రమే దరిచేరుతుంది. ఈ రోజు చేసిన ప్రతి పనిలో కూడా పెద్దల సూచనలు, సలహాలు పాటించితే కనుక ఉత్తమమైనటువంటి ఫలితాలు అందుకోగలుగుతారు. సంప్రదింపులతోటి మంచి ఫలితాలు పొందగలుగుతారు. మొండి బాకీలు కూడా వసూలవుతాయి. అర్ధాంతరంగా ముగించిన పనులు పూర్తి చేస్తారు. మీ చొరవతో శుభకార్యం నిశ్చయమవుతుంది. దూరపు బంధువులతోటి సంభాషిస్తారు. ఒక సమాచారం ఉపశమనం కలుగుతుంది. తరచూ ఆత్మీయులతోటి సంభాషించడానికి ఇష్టపడుతూ ఉంటారు. పిల్లల కదలిక పైన దృష్టి సారించాలి. ఇది చెప్పదగిన సూచన. ఈ రోజు మీ శ్రీమతికి మీ అన్ని విషయాలు తెలియజేయాలి. మనసులో ఏ విషయాలు కూడా దాచుకోకూడదు. లేకపోతే తర్వాత సమస్యలు ఎదురవుతాయి. మీ ఉన్నతి కొందరికి అపోహ కలిగించే విధంగా ఉంటుంది. విమర్శలు, వ్యాఖ్యలతో పట్టించుకోకూడదు. కొత్త పనులు ప్రారంభించడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. మీ గౌరవానికి భంగం కలగకుండా మెలగాలి. స్థిరాస్తి వ్యవహారాలు అప్రమత్తంగా ఉండాలి. మధ్యవర్తులతోటి జాగ్రత్తగా ఉండాలి. ఇది చెప్పదగిన సూచన. ప్రతి విషయం క్షుణ్ణంగా తెలుసుకొని ముందడుగు వేయాలి. ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు. రుణ సమస్యలు, అప్పుల బాధ నుండి పరిష్కారం మీకు లభించబోతుంది. సన్నిహితుల సాయం అందిస్తారు. ఇంటి విషయాలపైన దృష్టి పెడతారు. తెగిపోయినటువంటి సంబంధాలు బలపడతాయి. పనులు బాధ్యతలు అవి ఎవరికి కూడా అప్పగించవద్దు. ఈరోజు ఒత్తిళ్ళు అనేవి లేకుండా చూసుకోవాలి. ప్రలోభాలకు లొంగవద్దు. ప్రతి విషయం స్వయంగా తెలుసుకోవాలి. ఒక సమాచారం ఉత్తేజపరిచే విధంగా అయితే ఉంటుంది. ఆకస్మికమైనటువంటి ప్రయాణం కూడా తలపెడతారు. ఈ రోజు కనిపించకుండా పోయిన పత్రాలు కొన్ని లభ్యమవుతాయి. ఆరోగ్యం జాగ్రత్త వహించాలి. మీ అభిప్రాయాలకు స్పందన లభిస్తుంది. ఒక అవసరానికి మించి మీరు ఈరోజు ఒకరి సహాయం చేస్తారు. మంచి గుణాన్ని కలిగి ఉంటారు. ఎవరికైనా ఆపదలు ఉన్నారని తెలుసుకుంటే వెంటనే సహాయాన్ని అందించే గుణాన్ని అయితే మీరు కలిగి ఉంటారు. కానీ మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక ఆహ్వానం అయితే ఈరోజు సందిగ్ధానికి గురి చేస్తుంది. మీ అభిప్రాయాలకు స్పందన లభిస్తుంది. ఒక అవసరానికి ఉంచిన ధనము మరొక అవసరానికి ఉపయోగించడం జరుగుతుంది. ఈరోజు పనులైతే కొన్ని పూర్తి చేయడం జరుగుతుంది. చిన్ననాటి స్నేహితులతోటి కలుసుకోవడం కూడా జరుగుతుంది. ఈరోజు వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు. దళారులు, కన్సల్టెన్సీలు వంటివి వాటిని ఆశ్రయించవద్దు. గృహ మార్పు అనివార్యము. విలువైనటువంటి వస్తువులు మాత్రం జాగ్రత్త. ప్రణాళికబద్ధంగా ముందుకు సాగుతారు. స్నేహ సంబంధాలు బలపడతాయి. రావలసిన ధనం అయితే అందుతుంది. ఆర్భాటాలకు విపరీతంగా ఖర్చులు అయితే చేస్తారు. అనుకోని సంఘటనలు కొన్ని ఎదురవుతాయి. సన్నిహితులతోటి సంభాషిస్తారు. పెద్దల జోక్యంతో సమస్య తొలగించబడుతుంది. వివాహ యత్నాలు తీవ్రంగా సాగించడం సాధ్యమవుతుంది. దళారులు, కన్సల్టెన్సీలను ఆశ్రయించవద్దు. గృహ మార్పు అనివార్యము. విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోవాలి. కొత్త ఆలోచనలు స్ఫూర్తినిస్తాయి. ఈరోజు ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా మరి దోష నివారణ కొరకు అంగవైకల్యం ఉన్నటువంటి వారికైతే తగినటువంటి సహాయాన్ని అందిస్తే దోష నివారణ జరిగే సమస్యలన్నీ కూడా తొలగించబడతాయి. అన్ని విషయాల్లో శుభం కలుగుతుంది. అవరోధాలు తొలగించబడి మంచి విషయాలలో వారికి నిలదొక్కుకోవడం అనేది సాధ్యమవుతుంది. ఇక ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య కనుక చూసినట్లయితే గనక 53. మరి లక్కీ కలర్ అయితే పగడపు. పరిహారంలో ఈ రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకుంటే శివపార్వతులను పూజించటం వలన శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.